ప్రళయ భగవద్గీత ప్రథమాశ్వాసంలో శ్రీకృష్ణుడు వివరించిన ఎప్పుడైనా అమ్మాయి నీకు ఎదురు పడినదా పడినది నీవేమి చేసేది ఏమి చేయలేకపోయినా నువ్వేమి పైకి వచ్చినవు ఆ అమ్మాయి ఏం చేయాలో తెలియదు శిక్ష నేను అభినయించి చూపిదను గమనింపు చూడు అమ్మాయి ఇలా నడిచి వస్తుంది అలా ఎదురుగుండా వస్తున్నాడు అప్పుడు అమ్మాయి తలవంచుకు వెళ్ళిపోతుంది అప్పుడు అబ్బాయి దగ్గరగా వచ్చి హలో అన అమ్మాయి తలవంచుకుంది కదా తలెత్తి చూస్తుంది ఎలా చూస్తుందో కోపంగా చూస్తానా కంగారు పడకూడదు ఏమైనా సరే నీ చూపు మాత్రం స్కూల్ వేసి బిగించి అలాగే చూ చూస్తూనే ఉంది అప్పుడు అమ్మాయి ఖగ్గర పడుతుంది తలవంచుకుంటుంది అయినా సరే నువ్వు మాత్రం అలాగే చూస్తు అప్పుడు అమ్మాయి తలెత్తు తలెత్తు చేయింప చూడమంటే అక్కడే టైమింగ్ కావాలి అవకాశం ఆవిడకి ఇవ్వకుండా బ్యూటిఫుల్ ఐస్ లవ్లీ ఐస్ అంటూ ఆవిడ కళలోకి చూడు అప్పుడు ఆ లవ్లీ ఐస్ ప్రేమతరం కాదు నీ కళలో నుంచి ఆవిడ కళలో చూసుకుపోతాయి అప్పుడు ఆవిడ వాళ్ళు పులకరిస్తుంది నిన్ను పలకరిస్తుంది నిజాగురు ట్రై చేయి ఇది మొదటి పాఠం తర్వాత పాఠం ఇది ట్రై చేయి ఇది సక్సెస్ఫుల్ అయ్యావంటే ఆ తర్వాత ప్రేమ పాఠాలన్నీ నువ్వే నాకు చెబుతావు థ్యాంక్ యూ గురు థ్యాంక్ యూ వెరీ మచ్ విష్ యు బెస్ట్ ఆఫ్ లక్ ఒక వ్యాపారంలో నష్టం వస్తే ఇంకో వ్యాపారంలో పూడ్చుకోవాలి ఇంకో వ్యాపారం మనకే ఉండండి ఈ రోజుల్లో పెళ్లి కూడా వ్యాపారమేనే పెళ్ళా ఎవరికి మీక నువ్వు ఉండగా నన్ను ఎవరు చేసుకుంటారు కానీ వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు చూసిపోయే వాళ్ళే కానీ చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు అవును ఆ పిచ్చిదాన్ని ఎవరికేసుకుంటారు పిచ్చెంటే ఇది ఏమైనా అరిసె పిచ్చ అరిసే పిచ్చ ఏదో అమాయకంగా పాతకాలపు మనిషిలా సంసారపచంగా ఉంటుంది ఇదిగో చూడు ఆ పాండురంగం గారి దగ్గర లక్షల లచ్చ డబ్బు మురుగుతుంది మనవాణ్ణి ఎలాగైనా ఒప్పించి ఆయనతో మనం సంబంధం కలుపుకున్నామంటే ఆ దొంగ నాయాల మన చేతుల్లో ఉంటాడు మొత్తం వాడి ఓట్లో నుంచి కట్టిస్తాం బాగుందండి మీ వ్యాపారం కోసం వాడి మెడక పిచ్చిదాన్ని కట్టి ఆ లేకపోతే ఇల్లు వాళ్ళు అమ్ముకొని గుడ్డ స్వీపు అమ్ముంటావు కేవలం డబ్బు గురించి ఆలోచిస్తే మరి జీవితం అంతా నరకం అనుభవించాలి పైగా ముందు తరాలు కూడా కోటి మూకలుగా పుడతారు ఇది పెళ్లిన విషయంలో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అబ్బా ఊరుకోలే నేను ఊరుకుంటే వాడు ఊరుకుంటాడా వాడికి ఇష్ట ఇష్టాలుంటాయి ఏమైనా సరే వాడు ఇంతవరకు ప్రేమలో పడలేదు కదా ఏమో నాకేం తెలుసు పడ్డా పర్వాలేదు ఈ ప్రేమలు ఏమలు ఈ పప్పులు మన దగ్గర ఉడకు చేసుకోమంటే చేసుకోవాల్సిందే చేసుకోకపోతే అప్పుడు చూద్దాంలే ఏమిటి కార్ ఏమైనా తకరారు చేస్తుందా తకరారు కాదు ముందుకేసింది అసలు స్టార్ట్ కావడం లేదండి ఏమిటి ఈ కారు స్టార్ట్ కావడం లేదా వెరీ ఫనీస్ కదా మిస్ కొడతాం ఏమో నేను అక్కడ చూడండి ఇది మిస్ కాదు పెద్ద మిస్ అయింది మీ కార్ రిపేర్ కావాలంటే మెకానిక్ రావాలి యాండి ఒక చిన్న రిక్వెస్ట్ మీరేం అనుకోకపోతే మెకానిక్ షెడ్ వరకు దీన్ని నెట్టుకెళ్తారా ఓకే ఏమిటి మెకానిక్ షెడ్ వరకు నేను నెట్టుకెళ్ళాలా ఏమండి ఆ షెడ్ మీ పక్కనే ఉంది అనుకున్నారా కిలోమీటర్లు మే కిలోమీటర్స్ దీను మరి ఎలాగండి నేను ఎలా ఇంటికి వెళ్తాం ఆపద్ధమంగా ఒక సలహా చెప్పను చెప్పండి కార్ లాక్ చేసి పాకెట్ లో వేసి నా సైకిల్ ఎక్కండి మీ సైకిల్ మీద వద్దులే మీరు ఇక్కడే ఉండండి ఒంటరిగా ఉన్నారు చెప్పనా చెప్పండి ఆ మేఘాలు కాసేపట్లో మబ్బులు అవుతాయి ఉరుగులు ఉరుగుతాయి చితపట చినుకులు పడుతూ తిరుగులు పడతాయి మీరు తడిచిపోతారు ఒంటరిగా ఉండిపోతారు ఓహో